ఫోన్ చేసింది.
అందరూ ఇంట్లో అమ్మ ఈరోజు? పండగే కదా, 2 రోజులు నుంచి.
బాగాలేకుంటే.
ఏం బాగాలేదండి, జ్వరమా?
ఇంజక్షన్లు వేసి పెట్టి పోయింది.
గబ్బునా నాన్న?
నిన్న వచ్చింది.
మీ ఆడబిడ్డ? ఆహా.
ఏకాలు వాళ్ళ ఇంటికి వచ్చింది.
ఆ,
హెల్త్ కోసం వచ్చి హరిమైన.
ఆ,
అందులోకి అమ్మాయి బాగా లేకపోతే
ఆ,
వచ్చి
ఆ.
ఆమె డబ్బులు లేకపోయినా అంత డబ్బులు ఉంటే తెచ్చేసి తర్వాత చెప్తాను.
వేసేసింది. అంతే. రమ్మనగానే వచ్చేసింది ఇప్పుడు దాని నుంచి కదా. ఏం ఫోన్ అంటే అమ్మా?
ఇదిగో ఇక్కడ ఉందా?
రా. టీ టీ పోసుకో.
దగ్గు మారింది, దగ్గు మారింది.
తగ్గింది.
తగ్గిందా?
ఆ?
తగ్గి
మారింది, తగ్గుతుంది అంటున్నా.
తగ్గిందిరా దగ్గు అంటున్నా.
పాము పాపలు తెచ్చేదా?
వద్దు వద్దులే.
కాసినాయి కదా. ఆ సౌండ్ కాసిన సౌండ్ చూసావా? తలకి పాము పాపలో
ఈ పిల్ల లైవ్ తీసిన పాటలు పెట్టు నా పాటలు అప్పుడు.
ఆ,
హాయ్, పాటలు పెట్టమాక, పాటలు పెట్టకూడదంట.
మంచిదంట.
అవును.
కొబ్బరికాయలు చేసింది కదమ్మా.
అంతే.
మా రోజు చించాను పెట్టుకుంటావు, చించాని పెట్టుకో. కావాలని పెడతావా ఏంది నువ్వు? పాటలు పెట్టకూడదంట.
దేవుడి పాటలేగా పెట్టుకుంది.
ఏమో, వాళ్ళు కూడా కాపీ రైట్ వేస్తే.
కాపీ రైట్ వేస్తున్నారు.
నిన్న కూడా కాపీ రైట్ పడితే డిలే చేశాడు.
చించాంగ్ అని పెట్టుకోండి అమ్మా.
అందరు టీ తాగుతున్నారు ఫ్రెండ్స్. Evening tea time.
నిన్న కూడా పడితే తీసాడంట వాళ్ళతో మాట్లాడి.
అవునా?
పాట పాడిన వాళ్ళే.
నేను తీసేదా? ఎందుకంటే నువ్వు లాస్ట్ మూమెంట్లో ఒకవేళ మన చేతికి వచ్చేది పోయా.
ఈ పిల్ల మధ్య మధ్యలో సినిమా పాటలు పెడుతున్నారు కదా, వాళ్ళు వేస్తారు కాపీరైట్. ఆ పిల్ల మూవీ సాంగ్స్ పెడుతుంది కదా మధ్య మధ్యలో, దానికి వేస్తారు కాపీరైట్.
అవును.
హాయ్ హాయ్
ఇచ్చిటానికి రా
హాయ్ చెప్పండి. హాయ్ చెప్పు నాన్న.
చెప్పండి చెప్పండి, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ చెప్పండి.
ఏంటంట?
ఏం సిగ్గుపడుతున్నా?
లేనిది సిగ్గుపడుతున్నావు కాదు.
ఆ? ఏమంటుంది?
సిగ్గు లేనిది.
ఏందో అనింది.
అదే అనింది.
ఆహా.
ఏంది వీడియో తీస్తుంది, హాయ్ చెప్పమంటే సిగ్గుపడుతున్నావా నేను మా పిల్ల.
ఏమన్నా నాన్న? ఏమన్నా అమ్మని?
మేము స్టైల్, మేము స్టైల్, స్టైల్ బేబీ స్టైల్.
వాళ్ళ అమ్మ మళ్ళీ దగ్గర కూర్చుంటే.
హాయ్ మాట్లాడండి ఏదో ఒకటి. హాయ్.
మాట్లాడు. ఏమంటే హాయ్ అని చెప్పాను, హాయ్.
ఎవరు నాన్న వాళ్ళిద్దరు ఎవరు? నువ్వు కూడా చెప్పినా సిగ్గు.
అదే అనింది ఇందాక.
హాయ్ చెప్పినానా?
మాట్లాడు మాట్లాడు, ఏం చూడాలి?
ఎవరు వాళ్ళు? వాళ్ళిద్దరు ఎవరు చెప్పు, ఎవరు వాళ్ళిద్దరు?
మేమిద్దరం ఎవరు అమ్మా?
ఈ పక్కన ఉన్న ఆమె, ఆ పక్కన ఉన్న ఆమె ఎవరు చెప్పు. అత్త ఏది? తర్వాత హాయ్. లైవ్లోకి వచ్చిన వాళ్ళు
చూడండి, నేను చూడలే, చూసుకో.
ఖుషి ఖుషి ఖుషి. హాయ్. టీ తాగారా అండి అందరూ? లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ పూర్తిగా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పాప కోసం టీ ఆర్పుతుంది మా వైఫ్.
లైవ్లో ఉండే వాళ్ళు మెసేజ్ చేయండి, కామెంట్లు పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడలేదు నేను చూడనులే నాన్న, ఇటు చూసుకుంటాలే. ఇటు చూసుకునేదా?
హాయ్, లైవ్లో ఉండే వాళ్ళందరికీ హాయ్ అండి. టీ తాగారా?
నేను చూడొచ్చా? నేను చూడనులే.
ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
హాయ్ ఖుషి, హాయ్ మా ఖుషి, హాయ్ ఖుషి, హాయ్.
ఇగో నాన్న.
ఏడికి అత్త బట్టలు మడతేస్తుందా?
మళ్ళీ మడత ఇంకోటి.
లైవ్లో ఉండే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్లో ఉండే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్.
కాదు కాస్త మా బట్టలు మీరు బట్టలు బాగు మడతలు.
లైవ్లో ఉండే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కాదు నానా.
రేపు భోగి. లైవ్లో ఉండే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please like, share, subscribe. లైవ్లో ఉండే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ అందరికీ. మెసేజ్ పెట్టండి, రిప్లై ఇస్తాను. అదిగో సన్సెట్, సూర్యుడు అదిగోండి సన్సెట్. కింద పిల్లకాయలు ఆడుకుంటున్నారు. మా ఇంటి కింద పిల్లకాయలు ఆడుతున్నారు.
దమ్మా, పైకి వెళ్ళట్లేదు డాడీ. దా దా.
కుక్క చూడండి ఎట పడుకుందో. ఇది అటు సైడ్ ముగ్గులు పోటీలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. సంక్రాంతి కదా, ముగ్గులు పోటీలు అవి జరుగుతున్నాయి.
దమ్మా.
ఇదిగో మందారం చెట్టు కనిపిస్తుందా? మందార చెట్టు లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైవ్ లో ఉండే వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైక్ చేయండి. అదిగో అదిగో మా వైఫ్ మా పాప అక్కడ నుంచో ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. లైవ్ లో ఉండే వాళ్ళందరూ లైక్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లు పెట్టండి. సంక్రాంతికి ఏం చేసుకుంటున్నారు? పిండి వంటలు పెట్టండి. అరిసెలు చేసుకుంటున్నారా, లడ్డీలు చేసుకుంటున్నారా, చక్రాలు చేసుకుంటున్నారా?
డాడీ అడిసి తినొచ్చా?
ఎవరైనా ముగ్గులు పోటీల్లో వాటిల్లో పాల్గొంటున్నారా ఈ సంక్రాంతి సంబరాలకి?
డాడీ తీసి చెప్పడం మర్చిపోయా.
చెప్పు చెప్పు నాన్న, వీళ్ళకి చెప్పు, వీళ్ళకి చెప్పు.
నిన్న మా స్కూల్లో బుగ్గేపిచ్చాడు.
ముగ్గేపిచ్చారా? మా పాప కూడా ముగ్గులు పోటీల్లో పాల్గొనిందంట ఫ్రెండ్స్. లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైక్ చేయమని చెప్పినానా?
లైక్ చేయండి ఫ్రెండ్స్. మా స్కూల్లోనే బాగుంది ప్లేస్.
హాయ్ చెప్పినానా?
Hi,
hi, good evening అని చెప్పు.
good evening, how are you, ఎలా ఉన్నారు?
How are you అని చెప్పు. ఎలా ఉన్నారు, బాగున్నారా?
అటు చూడు, అటు చూడు, అటు చూడు.
అటేముంది నాన్న, వీళ్ళు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్,
కామెంట్లు కూడా చేయండి ఫ్రెండ్స్,
కామెంట్లు కూడా చేయండి friends,
please friends.
Please friends.
అందమైన జీవితం, అందమైన జీవితం పండుకున్నావు.
Shanti గారు హాయ్, శాంతి దారా హాయ్ అండి.
హాయ్ హాయ్. ఇక చూడే చెట్టు.
అటు
ఇక మా ఇంటి కింద చెట్లు చూడండి, ఇదిగోండి చెట్లు. లైక్ చేయండి, లైక్ చేయండి. శాంతి గారు లైక్ చేయండి, హాయ్ చెప్పండి.
హాయ్.
బుజ్జి హాయ్ చెప్పు.
నువ్వు కూడా హాయ్ చెప్పాలి. బంగారం కాయ కదా,
ఎవడు వాళ్ళ వాడు గాలిపటం ఎగరేస్తున్నాడు.
బంగారం కాయ.
ఎవడు అది వాళ్ళ పిల్లాడు ఎవరు చూడండి, గాలిపటం ఎగరేస్తున్నారు.
అతను మా డాడీ ఫ్రెండ్.
డాడీ ఫ్రెండ్
నా ఫ్రెండ్ ఎందుకైందా ఆ అబ్బాయి గాలిపటం ఎగరేస్తున్నారు, కనిపిస్తుందా? లైక్ చేయండి, లైక్ చేయండి.
పడతావు పడతావు.
ఓ తిక్క కుదిరింది, ఇంక రాదులే అది గాలిపటం.
నా
మీరు కాదు.
కొడుకు కామెంట్లు గెలు,
నెవర్ స్కిప్ అని కొట్టారు.
మాకే కామెంట్లు.
ఇంటర్వ్యూ.
మీరు.
వీడియో అంట. జోకేసింది చూడు. ఏంది?
ఉండదు, నా వచ్చి చెప్తాడు.
అయ్యో గాలిపటం చూడండి, పాపం తనకలాడుతున్నాడు ఆ కుర్రోడు.
అమ్మమ్మ, అమ్మమ్మ, నేను ఫస్ట్
తిట్టుకోండి తిట్టుకోండి, కొట్టుకోండి కొట్టుకోండి కొట్టుకోండి.
వేసుకోండి, గొడవ వేసుకోండి. ఆహా, ఇదేంది ఇక్కడ ఇది వచ్చింది ఇక్కడ?
ఏం చేశా? నాకు వచ్చిందిలే అది.
ఏంది అది?
టీవీ, ఆ టీవీలో చూస్తున్నట్టు.
ఇంటర్వ్యూ. అవునా?
కాదులే, మామూలు మెసేజ్.
అదే కదా.
ఖుషి దా.
టీవీ ఇంటర్వ్యూ అంట.
లైవ్ లో ఉండే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
The lord దేవుడు చెప్పురా, దేవుడు చెప్పి దేవుడి కోసమే సబ్స్క్రైబ్ చేసుకోండి అని చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. లైక్ చేయాలి.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
గాలిపటం చేస్తాను.
లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో సూర్యుడు, సన్సెట్.
అటు చూడు, అటు చూడు.
లోపల కదా గాలి పట్టింది చేసేది, కూర్చొని బయట ఎట్లా చేస్తావు?
అమ్మాయి జమున ఇందాక.
ఇదిగో ముగ్గులు చూడండి, మా ఏరియాలో ముగ్గులు. ఇదిగో ఎన్ని ముగ్గులే. ఇంగో
హాస్టల్లో నేనే నేర్చుకున్నా.
ఇదొక ముగ్గు చూడండి, ముగ్గులే ముగ్గులు.
చెప్పులు కన్నా ఇంకా.
మా రోడ్డు అంతా ముగ్గులు మయమే. ఇదిగోండి,
ఇదేమో మిజాన్.
మా ఇంటి మీద వద్దులేరా?
ఇదిగో చివరి దాకా ముగ్గులే.
రారా, పైకి వెళ్ళట్లేదు లేరా.
లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
మా పిల్ల పైకి వెళ్తుంది. దానా, అది డాడీ ఇంట్లోకి వెళ్తున్నాడు. రా. మా పిల్ల పైకి పోతుంది. బాయ్. అమ్మో, చూడు.
ఇది తెచ్చుకో.
ఆ పూల చెట్టుకి లైక్ చేయండి,
తెచ్చి పెట్టుకున్నాం అనుకో, దానికి కూడా ఉంది.
5 నుంచి
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్లో ఉండే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లు పెట్టండి, రిప్లై ఇస్తాను. Okay, bye friends.